సార్, ఫిలిం ఎలా ఉంది సార్?
ఎక్సలెంట్ అండి. లాస్ట్ ఫైట్ అల్లాడిచ్చేసారు. అసలు తెలుగు ఇండస్ట్రీ చరిత్రలోనే ఒక అద్భుతం అంతే. అసలు మూవీ దేనికి అంటే ఎట్లా తీసాడంటే ఒక రేంజ్లో తీసాడు, బాగా తీసాడు.
అయితే టికెట్ ప్రైస్ 1000 రూపీస్ ఉంది కదా, వర్త్ ఉందంటారా?
ఎక్సలెంట్, ఎక్సలెంట్, పర్వాలేదు.
అయితే ఫిలింలో కాంట్రవర్షియల్ డైలాగ్ ఉందంట కదా, పవన్ కళ్యాణ్ అలాగే రామ్ చరణ్ గారిని ఉద్దేశిస్తూ అన్నారు, ఎవడికి బాస్, వాళ్ళ కొడుక్కి వాళ్ళ తమ్ముడికి కూడా నేనే బాస్ అని.
ఆహా,
దాని గురించి మీరేమంటారు?
ఏం లేదండి, అది జస్ట్ ఫిల్మ్ ఓరియంటెడ్గా తీసారే కానీ పొలిటికల్గా కానీ ఏ సంబంధం లేకుండా నీట్గా తీశారు.
ఓకే, అయితే శ్రీలీల సాంగ్ సమంతాన్ని రీప్లేస్ చేసిందంటారా?
సమంతాన్ని మించిపోయిందండి.
అవునా?
కుర్రకారు గుండెల్ని ఒక ఊపు ఊపేసింది అంతే, ఎక్స్ప్రెషన్స్తో చంపేసింది.
ఓకే ఓకే, thanks. నా Pushpa 2 film ఎలా ఉంది?
ఫస్ట్ సూపర్గా ఉంది. First half sentiment, second half ఇంకా హైలైట్.
అయితే సినిమాలో కాంట్రవర్షియల్ డైలాగ్ ఉందంట కదా, ఎవడిరా బాస్, ఎవడికి బాస్, ఆ తమ్ముడికి ఆడి కొడుక్కి నేనే బాస్ అని.
అవి సినిమా పరంగా పోవాలి కానీ రాజకీయ పరంగా పోకూడదు, అది రాంగ్. అది
అయితే టికెట్ ధర 1000 రూపాయలకి జస్టిఫై అయిందంటావన్నా?
1000 రూపాయలు కాదు, 2000 అయినా పెట్టుకొని చూడవచ్చు సినిమా.
సరే, సాంగ్స్ ఎలా ఉన్నాయి ఫిలింలో?
సాంగ్స్ బాగున్నాయి, sentiment super, fights super.
Okay సరే, మీరు మాట్లాడండి.
Okay bro,
film ఎలా ఉంది బ్రో Pushpa 2?
సూపర్గా ఉంది movie.
Allu Arjun action ఎలా ఉంది?
ఓకే, ఆల్రెడీ చంపేశాడు అంతే.
టికెట్ ధర 1000 రూపాయలు ఉంది కదా, వర్త్ ఉందంటావా?
అది టికెట్ ధర గురించి కానీ వాస్తవం చెప్తున్నాను, మూవీ అయితే సూపర్.
ఓకే,
ఓకే.
ఫిలిం ఎలా ఉందన్న? ఏంటి సినిమాలో హైలైట్స్ ఏంటి? అల్లు అర్జున్ యాక్షన్ ఎలా ఉంది? సాంగ్స్ ఎలా ఉంది? అమ్మా అక్క సరే నువ్వు మాట్లాడు.
నాకు రాదు.
బ్రో ఎలా ఉంది Pushpa 2 film?
Super,
Allu Arjun performance ఎలా ఉంది?
అల్లాడింది,
సాంగ్స్ కానీ డిఎస్పి మ్యూజిక్ ఎలా ఉంది?
అంతా బాగుంది,
సుకుమార్ గారి టేకింగ్ ఎలా ఉంది బ్రో?
బాగుంది బ్రో.